మీ శరీరంలో రోజుకి 1 లేదా 2 సార్లు గ్యాస్ తయారైనప్పటికీ దానిని నేను వ్యతిరేకిస్తాను. అది మంచి ఆరోగ్యం ఉన్న శరీరం కాదు అని చెప్తాను. అదేంటి 1-2 సార్లు తయారవడం అనేది సాధారణ చర్యే కదా, దాన్ని కూడా మీరు ఎలా వ్యతిరేకిస్తారంటే, అవును, ఖచ్చితంగా గ్యాస్ తయారవుతుంది అంటే శరీరం మీరు తీసుకున్న ఆహార పదార్థాన్ని డీల్ చేసే క్యాపబిలిటీ లేదు అని చెప్తుంది. అంటే మరి దానికి ఏం చేయాలి? Simple, the same solution. మీరు మీ శరీరంలో తగు పోషకాల్ని పెంచాలి, తగిన విధంగా శారీరక శ్రమని పెంచాలి. అప్పుడు తీసుకున్న ఆహారం అనేది సులభంగా అరుగుదల అవుతుంది. మరి అలా ఈ రెండు చర్యలు చేసినప్పటికి కూడాను ఇంకా తయారవుతుందంటే తీసుకునే ఆహార పదార్థము ఏ రూపంలో ఉందో కూడా మనం చూసుకోవాలి. కొన్ని ఆహార పదార్థాలని శరీరం శోషించుకోవడానికి చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, అది ఎవరికైనా సరే. సో అలాంటి ఆహార పదార్థాలను మనం బాగా చెక్ చేసుకొని, కన్సిడర్ చేసుకొని, ఏమైతే శరీరానికి మ్యాక్సిమంగా అబ్జార్బ్ అవుతాయో వాటిని తీసుకుంటే మనం చేసే ప్రొడక్టివ్ కానీ, మనం చేసే ఫోకస్ యాక్టివిటీస్ కానీ తగ్గకుండా మనం కెరీర్లో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే లాస్ట్ ఫ్యూ మంత్స్లో 2 డేస్ 3 డేస్ కంటిన్యూస్గా కర్డ్ రైస్ అంటే పెరుగన్నం ఎక్కువగా తినటం వల్ల నేను చేసే ప్రొడక్టివ్ వర్క్ అనేది చేయకుండా నిద్రపోవాల్సి వచ్చింది. దానివల్ల maximum amount of financial loss అనేది నాకు జరిగింది. అది నేను నాకు నేనుగా రివ్యూ చేసుకుని కొన్ని రోజుల తర్వాత నాకు నేనుగా రియలైజ్ అయ్యాను. అరే, ఫుడ్ అనేది నేను కంట్రోల్ తప్పడం వల్ల అనవసరంగా దాని ఇంపాక్ట్ డైరెక్ట్గా నా యొక్క ఫైనాన్షియల్ మీద పడింది అనేది తెలిసిందనమాట. సో బేసికల్గా ఏంటంటే మన లైఫ్ని మనం పూర్తిగా కంట్రోల్లో తెచ్చుకోకపోతే మనం ఏ ఆహారం తీసుకుంటున్నాము, ఏమి బయటికి ఇస్తున్నాము అనేది పూర్తిగా మన అవగాహన లేకపోతే రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అది ఫినాన్షియల్ ఒకటే కాదు, ఇంకా ఆరోగ్యరీత్యా కావచ్చు, ఇంకా రిలేషన్స్ రీత్యా కావచ్చు, ప్రతి ఒక్కటి మనం దృష్టిలో పెట్టుకొని ఉండాలి.